దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలి. బిషప్ ఎండి ప్రకాశం ఆధ్వర్యంలో జాతీయ నిరసన దినం కార్యక్రమం. నెల్లూరు ఫాదర్లు, సిస్టర్లపై దాడులు, అక్రమ కేసులను అరికట్టాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం నందు జాతీయ నిరసన దినాన్ని నెల్లూరు క్రైస్తవ సమైక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బిషప్ డాక్టర్ ఎండి ప్రకాశం మాట్లాడుతూ,
మాధ్యమాల ద్వారా, ఛానల్స్ అన్నిటి ద్వారా, మరి వార్తాపత్రికల ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 10వ తారీఖున భారతదేశం అంతా కూడా క్రైస్తవ సమాజం తమ యొక్క నిరసనను తెలియపరుస్తూ ఉన్నారు. క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దళితులకు, అదేవిధంగా ముస్లింల మధ్య ఉన్నటువంటి దళితులకు జరుగుతున్న వివక్షను గురించి గళమెత్తి చాటడం జరుగుతుంది. వారికి కూడా సమన్యాయం జరగాలన్నది మా అందరి యొక్క విజ్ఞప్తి, కోరిక, నిరసన కూడా. అదేమంటే 1950లో ఏర్పరచబడినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మూడవ పేరాలో ఒక వివక్షత చోటు చేసుకుంది. పేదలైనటువంటి దళితులకు అందచేసేటువంటి ప్రత్యేక సహాయాలు, సదుపాయాలు అవన్నిటి నుండి కూడా క్రైస్తవులను మరి ముస్లిం సహోదరి సహోదరులను కూడా మినహాయించడం జరిగింది. అదివరకే ఇలాంటి వివక్షకు గురి అయినటువంటి బౌద్ధులకైతేనేమి, సిక్కులకైతేనేమి ఈ యొక్క సవరణలు చేసి వారికి సదుపాయాలు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. అదే రీతిగా మరి క్రైస్తవులైనప్పటికీ దళితులుగా మరి ఎన్నో వందల వేల సంవత్సరాల వివక్షతకు గురై వాటి యొక్క పర్యవసానాలను, ఫలితాలను నేటికి కూడా చవిచూస్తూ పేదరికంలో మగ్గుతున్నటువంటి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లిం సహోదరి సహోదరులకు అందరికీ కూడా మన యొక్క రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులను పౌరులుగా తప్పకుండా క్రైస్తవులకు, ముస్లింలకు కూడా అందచేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విజ్ఞప్తి మేరకు మన జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడానికి ఇక్కడ అన్ని శాఖల నుండి అందరూ క్రైస్తవులు కూడా ఇక్కడ చేరి ఉన్న క్రైస్తవ ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాము. కాబట్టి దయచేసి ఈ యొక్క జరుగుతున్న అన్యాయాన్ని మరి మన ప్రభుత్వ పాలకులు దేశ నాయకులు, అధికారులు అందరూ కూడా గుర్తించి, మన న్యాయ వ్యవస్థ కూడా దీన్ని గమనించి, మరి క్రైస్తవులకు, ముస్లింలకు సరైన న్యాయం చేయాలని మనసారా కోరుతూ ఉన్నాం. మేమందరం కూడా భారతదేశ పౌరులం, భరతమాత ముద్దు బిడ్డలం. మాకు దైవభక్తి కంటే దేశభక్తిని మా పాఠశాలలో, మా సంఘాల్లో ఎక్కువగా బోధించటం అన్నది జరుగుతుంది. కాబట్టి మన దేశం అన్న ఎంతో భక్తి ప్రపత్తులు కలిగిన వాళ్ళం. దేశం యొక్క అభివృద్ధికి అన్ని విధాలుగా మా వంతు కృషిని సలుపుతూ ఉన్న వాళ్ళం. కాబట్టి మరి మమ్మల్ని వివక్షతకు గురి చేయకుండా దేశ పౌరులుగా గౌరవిస్తూ, గుర్తిస్తూ, మేము ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్నటువంటి ఈ యొక్క రాజ్యాంగ సవరణను చేసి న్యాయం చేయాలని మేమందరం కూడా కోరుతూ ఉన్నాం. జై హింద్.
కులము వంశపారంపర్యంగా వస్తుంది, మతము విశ్వాసాల ఆధారంగా వస్తుంది. ఇదే విషయాన్ని జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ వారు కానీ, తర్వాత మండల్ కమిషన్ కానీ, కాలేకర్ కమిషన్ కానీ దేశ ప్రభుత్వానికి తెలియజేయటం, కేంద్ర ప్రభుత్వానికి. అయితే జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ను పక్కన పెట్టి మళ్ళీ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం వేయటం జరిగింది. ఇది కేవలం కాలయాపనకే. ఎన్నో సుప్రీంకోర్టు, హైకోర్టులు వెర్డిక్ట్స్ ఉన్నా కూడా వాటినంటిని కాదని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దళిత క్రైస్తవులకి, దళిత ముస్లింలకి అన్యాయం చేయాలని చూస్తుంది. మరి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది రాజ్యాంగ విరుద్ధం, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం. కాబట్టి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పేరా 3ను తొలగించి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరునా?